ఒక తల్లి కడుపులో పుట్టి ఎందుకు మీ ఇద్దరి మధ్యలో ఒక మాట అనుకోగానే
గలీజ్గా పెడుతుంది చూడు మమ్మీ అని అంటే మా మమ్మీ అంటుంది, మీకు ఇంటర్వ్యూలకు ఎవరు పోమన్నారు, నా ఇజ్జత్ తీయడానికి పోతురని నన్నే తిట్టింది. నాకు పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్క విషయంలో నన్ను బాగా చూసుకునేది తను ఒక్కడే. నాకు ఎవ్వరి మీద ఆశ లేదు, నా మమ్మీ మీద లేదు, డాడీ మీద లేదు, ఎవరి మీద లేదు నాకు.
హ్మ్.
వీళ్ళు చూస్తారని కూడా లేదు మా చెల్లి వాళ్ళు.
కొన్ని కొన్ని పండగలకి పుట్టింటికి వెళ్ళాలి, అట్లా వెళ్ళరు.
అవును, నేను వెళ్ళను. నాకు అసలు మమ్మీ పిలవదు దేనికి కూడా, అసలు మమ్మీ పిలవదు దేనికి కూడా అసలు.
ఏది మనదనుకుంటా, ఏది కాదనుకుంటా, లేని
మీకేమన్నా అయితే మీ చెల్లెని పక్కన పెట్టండి, కానీ మీ మమ్మీ బాధపడుతుంది కదా.
నా డెలివరీకి కూడా ఎవ్వరు లేరు, మా హస్బెండ్ తప్ప, హస్బెండ్ తప్ప.
మరి
జరిగినదా కలవరం, దొరికినదా.
మీ హస్బెండ్ కూడా లేకపోయి ఉంటే మీ పరిస్థితి వేరేలా ఉండేది.
నేను ఎప్పుడో కట్ చేసుకు ఎప్పుడో కట్ చేసుకుంటుండే.
ఎందుకు అప్పుడేమన్నారు?
మా మా అత్తయ్య గారు అన్నారు, నాకు ఫిడ్స్లు వచ్చినలాగా పడిపోతే దాన్ని ఏం చేసుకొని సుఖపడ్డావు అనేసి వదిలేసేదాన్ని, వేరే పెళ్లి చేసి వేరే పెళ్లి చేస్తాం. మా పాప పుట్టినప్పుడు త్రీ డేస్ ఏమో ఉండి కొట్లాడుకొని వెళ్ళిపోయింది మమ్మీ.
వీటి వల్ల బంధాలను బంధుత్వాలను చెడగొట్టుకుంటే ఏం లాభం?
ఇంటర్వ్యూలో ప్రతి ఒక్క మాట అబద్ధమే చెప్పింది. ప్రతి ఒక్క మాట తను చెప్పిందో లేదో మీకు తెలియదు, కానీ నా మనసుకైతే తెలుసు.
ఏమని?
తను చిన్నది, నా నాకు పెళ్ళయింది, నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి నాకు ఫ్యామిలీ అంటే ఏంటిది అంతా తెలుసు.
అంత తప్ప ఇన్స్టాగ్రామ్ గురించి కాదు.
తనకు తెలియకుండా మాట్లాడుతుంది కదా, ఆ మాటలు ఒకసారి తనకే రివర్స్ నేను అంటే తను ఎంత బాధపడుతుందో తను ఒకసారి అర్థం చేసుకోవాలి. మా అక్క అంటే నాకు ఎట్లా ఉంటుంది, అక్క అంటే నాకు ఎట్లా ఉంటుంది. తనేమన్నది, నీలాంటి లావుదా లావుదాంతో చేస్తే నా ఇజ్జత్ పోతుందని అన్నది, ఇజ్జత్ పోతుందని అన్నది.
ఏదైనా అవసరం ఉండి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉంటే
చెయ్యను, నాకు ఎవ్వరు అవసరం లేదు. ఎవ్వరు ఫోన్ చేస్తే టక్కు టక్కున వచ్చి నాకు చూసేవాళ్ళు ఎవరు లేరు. అవేమో చేపిస్తారని అంటారు కదా, చాతబడులు అట్లాంటివి, అది ఉందని నాకు మాకు తెలిసింది అప్పుడే.
ఎవరు చేయించారు మీ మీద చేతబడి?
కిందికి చూసి పిచ్చకుంట్ల దాని ఎత్తుకుపో అమ్మా, చందా మామ సందా మామ మాకి ఘోరమెందుకమ్మా.
Hi everyone, welcome to Vedhaan T V. నేను మీ సౌమ్య.
ఇన్స్టాగ్రామ్లో ట్రోల్స్ చేస్తారు, ఒక అక్క ఒక చెల్లె అనమాట. మరి వాళ్ళిద్దరికి ఏం గొడవ అయ్యి వాళ్ళిద్దరి మధ్యలో మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి దూరం అయ్యారో ఇంతవరకు ఎవరికి తెలియదు. సో మన ముందే ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. మీ చెల్లి ఎదిగితే మీకెందుకు ఓర్వలేనితనం?
తనేంటిదంటే ఫస్ట్ నా ఇన్‌స్టా నుంచే ఆమె స్టార్ట్ జేషింది.
ఉమ్.
స్టార్ట్ చేసిన తర్వాతకి ఇంకా <smacks lips> చెప్పాలో చెప్పొద్దో నాకు తెలీదు గానీ, నాకింకా చ బ్యాడ్‌గా మాట్లాడింది తర్వాతకి.
ఉమ్.
నేనన్నాను మళ్ళీ ఆహ్, కాల్స్ వస్తున్నాయని అనడం అబద్ధం. అది మాత్రం కాదు. దా అదైతే రీజన్ కాదు.
ఉమ్.
ఆమె అట్లా జెప్పిందనుకుంటా నాకు తెలిషి.
అంటే మీ చెల్లిని ఎవరైనా పొగిడితే మీరు తట్టుకోలేరా?
లేదు లేదు. అట్లాంటివేం లేవు అసలు ఫీలింగ్స్ ఏం లేవు.
ఉమ్.
తనేమన్నదంటే తర్వాతకి ఆహ్, ఇంట్లో మా ఇంట్లో ప్రాబ్లమ్స్ అవుతున్నాయని, గొడవలవుతున్నాయని నేను సెపరేట్‌గా చేస్తుంటే తనతోని చేయకుండా తనేమన్నది నీలాంటి లావుదానితోని చేస్తే నా ఇజ్జత్ పోతుందని అన్నది.
ఉహు.
అనంగానే నాకింకా <smacks lips> మంచిగా అనిపియలేదు.
అట్లా అన్నదని చెప్పి తోడబుట్టిన చెల్లె మీద కక్ష కట్టుకున్నారా మీరు?
అంతే. అంతే. ఇంకా నాకు ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి వాళ్ళ మీద చూసినాను అట్లాంటి సిట్యుయేషన్స్ కాబట్టి నాకింకా <smacks lips> ఎవరైనా ఏదైనా అంటే నాకింకా నచ్చదు.
ఉమ్. అంటే మీ చెల్లికి ఎక్కువ ఫేమ్ వచ్చినా ఎక్కువ వ్యూస్ వచ్చినా మీరు తీసుకోలేరా?
లేదు. లేదు. ఆ! అట్లాంటిది ఏం లేదసలు. మైండ్‌లో నాకసలు అట్లాంటివే లేవు.
ఉమ్. ఉమ్.
ఆ! తను అనుకుంటుందేమో గానీ నేను అన్ నేనైతే అది అనుకోవట్లేదు.
అంటే ఇప్పుడు స్ట్రైట్ ఫార్వర్డ్ ఒకటే క్వశ్చన్ అడుగుతా, మీ ఇద్దరు పుట్టింది ఒకటే తల్లి కడుపులా?
ఆ! అడగండి. అవును.
ఒక తల్లి కడుపులో పుట్టి ఎందుకు మీ ఇద్దరి మధ్యలో ఒక మాట అనుకోగానే మా అక్కని కదంత అనుకోవచ్చు, మా చెల్లిని కదా అని మీరు ఊరుకోవచ్చు, మరి ఎందుకు ఇట్లా ఊరుకోకుండా?
ఓకే. కొన్ని పర్సనలున్నాయి.
ఉమ్.
చెప్పుకోకూడదు.
ఉమ్.
కొన్ని పర్సనల్స్ ఉన్నాయి. ఫ్యామిలీ మా ఫ్యామిలీ మ్యాటర్స్.
ఉమ్.
అందుకనే నేను బయటేసుకుంటలేదు అంతే.
అంతే, అంతే తప్ప ఇన్స్టాగ్రామ్ గురించి కాదు.
ఆ! తను చిన్నది. నా నాకు పెళ్లయింది. నాకు పిల్లలున్నారు గాబట్టి నాకు ఫ్యామిలీ అంటే ఏంటిది అంతా తెలుసు. తనకు తెలియకుండా మాట్లాడుతది గదా! ఆ మాటలు ఒకసారి తనకే రివర్స్ నేనంటే తనెంత బాధపడతదో తను ఒకసారి అర్థం చేసుకోవాలి.
ఉమ్.
మా అక్క అంటే నాకెట్లా ఉంటది?
ఉమ్.
ఆమెను నేనేమేమి అన్నానో ఆమె ఆలోచించుకుంటది ఈ వీడియో జూషినంక.
ఉమ్. అంటే మీ చెల్లికి ఎవరైనా ఇంటర్వ్యూకి రమ్మని కానీ లేకపోతే ఏదైనా ప్రమోషన్ ఎవరైనా ఫోన్ చేస్తే ఆమె చేసినందుకు కూడా మీరు కుళ్ళు పడతారంట కదా?
హ్మ్. లేదు. లేదు. అదైతే నాకస్సలే తెలీదు.
ఉమ్.
నీకు నీకు కాల్స్ వస్తున్నాయి నా ఐడీతోని చేసినావు గదా! అని ఒక్కసారి అడిగినా కుళ్ళు గిల్లు ఏం అసలు ఏం గూడా లేదసలు అట్లాంటివి.
ఉమ్. మరి ఇంటర్వ్యూకి పిలిస్తే మా అక్క అందరు నీకే ఫోన్ చేసి ఇంటర్వ్యూకి పిలుస్తున్నారు అని చెప్పేసి నాతో గొడవ పెట్టుకుంది అని మాత్రమే చెప్పింది తను మాతో.
ఆ! లేదండి. లేదు. దాని గురించయితే అస్సలు కాదు.
సరే, ఇప్పుడు ఈ వ్యూస్ గురించి కాదు, ఇన్స్టా గురించి కాదు, ఇంటర్వ్యూల గురించి కాదు, మరి దేని గురించి?
మా ఫ్యామిలీ మ్యాటర్ అది. హ్మ్. ఓకే. ఓకే. మామూలుగానే.
మామూలుగానే అంటే మీ ఇద్దరికి ఏమన్నా గొడవ అయిందా?
హ్మ్.
కొట్టుకున్నారా మీ ఇద్దరు ఏమన్నా?
లేదు. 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 లేదు.
ఉమ్.
నా దగ్గర మామూలు ఫోనుంది. తన దగ్గర ఐఫోన్ ఉంది. అయితే ఫస్ట్ నా ఇన్‌స్టా స్టార్ట్ జేషింది నేను ఇంట్లో మామూలుగా మా పిల్లలతోని, నాతోని స్టార్ట్ జేషిన ఇన్‌స్టా. అయితే ఒక్కసారి నాకు టీవీ ఎనకాల బల్పం దొరికిందని ఒక వీడియో జేషిన. ఆ వీడియో మీద నా మీద ట్రోల్ చేయడం స్టార్ట్ జేషిర్రు. అది అది ఎక్కువ వ్యూస్ ఎళ్ళింది నాది.
ఓకే, ఏమని చెప్పారు అప్పుడు?
ఆహ్, ఎవరికి?
మీరు మీ రీల్.
మా రీల్‌లో. నాకు టీవీ ఎనకాల బల్పం దొరికింది అని గట్టిగా నవ్వినా నేను. ఆ రీల్ చేసేటప్పుడు.
ఓకే.
అయితే దాని మీద ట్రోల్ చేసినారు చాలామంది. ట్రోల్స్ చేస్తే నేను ఆ వీడియో డిలీట్ చేసేసి, నా మీద ట్రోల్స్ చేస్తుర్రు అనేసి వీడియో డిలీట్ చేసి ఇంకా ఆపేసిన అక్కడికి. తర్వాతకి మా హస్బెండ్‌కి అడిగిన తర్వాతకి ఇట్లా <smacks lips> కొన్ని ఫోటోస్ కూడా పెట్టినా బ్యాడ్ కామెంట్స్ వచ్చినాయి. ఇంకా నేను ట్రోలింగ్ స్టార్ట్ చేస్తా అనంటే సరే చేసుకో అనన్నారు. ఇంకా తను వచ్చి నేను ఆమెను అడగలేదు కూడా నాతోని ట్రోలింగ్ చెయ్యని. తనే వచ్చి స పద చేద్దాం అనంటే నేనింకా అప్పటినుంచి స్టార్ట్ చేషినా.
ఇట్లా కొలాబ్స్ పెట్టుకుంటున్నారు కదా మీ ఇద్దరు ట్రోలింగ్స్ చేసి.
ఆ! హ్మ్. హ్మ్.
మీరు అక్క తనకి అక్క అయ్యుండి తనను ఒక మంచి తోవలు తీసుకుపోవలసిన మీరు తనకి ఇట్లా ట్రోలింగ్ నేర్పించి బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయడం వల్ల తనకి
హ్మ్. హ్మ్. లేదు లేదు. నేనేం నేర్పియలేదు. తన ఇష్టంతోనే తనొచ్చి నేర్చుకు ఆహ్, ఆహ్, తన ఇష్టంతోని తనే వచ్చి చేషింది నా దగ్గర. అయితే తన ఇష్టంతోని తనొచ్చింది కాబట్టి నేనేం అనలేదు. వద్దు తీయకు నాతోనని కూడా అనలేదు. ఇంకా నా దాంట్లో అదే ఫస్ట్ వ్యూస్ ఎళ్ళింది. నా ఒక్క వీడియో బల్పంతోనే ఎళ్ళింది. ఆ వ్యూస్ ఎళ్ళిన తర్వాత నేను ఏ వీడియో పెట్టినా వ్యూస్ ఎళ్ళిపోతుందింకా. అట్లా అయ్యి నా దాంట్లో వ్యూస్ ఎళ్ళట్లేదు అనేసి నా ఫోన్‌లో నా ఐడీ ఆమె దాంట్లో క్రియేట్ చేసుకొని అప్పుడు వీడియోస్ తీయడం స్టార్ట్ జేషింది తను.
మీకు చదవడం రాదు, కామెంట్స్ రావు, అందుకే తను చదువుతుంది.
అవును. నాకు నార్మల్‌గొస్తది. మరీ అంత <smacks lips> చదవడానికి రాదని కాదు. తెలుగులో అయితే పర్ఫెక్ట్. ఇంగ్లీష్‌లో అయితే కొంచెం ఆగి ఆగి చదువుతాను. కానీ చదువుతా.
ఓకే.
హ్మ్.
సో దానివల్ల అందరు నాకు ఫోన్ చేసి నాకు మెసేజ్ పెడితే మా అక్క కుళ్ళొచ్చింది అని చెప్పింది.
ఆ! లేదు. లేదండి. అస్సలే కాదు. అది రీజనే కాదసలు.
ఇన్స్టాగ్రామ్ వల్ల మరి
ఇంకొకటి నేను చెప్ప చెప్పాలో వద్దో, తను ఫస్ట్ తీసుకున్న ఇంటర్వ్యూలో ప్రతి ఒక్క మాట అబద్ధమే చెప్పింది. ప్రతి ఒక్క మాట.
ఏమని?
తన తను చెప్పిందో లేదో మీకు తెలీదు కానీ, నా మనసుకైతే తెలుసు. నేను బయటెయ్యను.
ఏ దేని గురించి అబద్ధం చెప్పింది?
ప్రతి ఒక్క విషయం ఆమె లైఫ్‌లో జరిగిన ప్రతి ఒక్క విషయం అబద్ధమే చెప్పింది తను. అంతే. ఇంకా నేనేం చెప్ప నేనేం చెప్పనండి.
ఏమొస్తుంది ఇట్లా అబద్ధాలు చెప్తే?
ఎందుకంటే నేను నేను <smacks lips> నేను ఇప్పుడు ఉన్నానంటే నేను ఒరిజినాలిటీ నేను మొత్తం ఒరిజినల్ మాట్లాడతా. నేను ఏదున్నా ఫేస్ టు ఫేస్ మాట్లాడతా మనుషులకి. నేను పుట్టినప్పటి నుంచే అంత. నేను ఏదున్నా నాకు ఒక వయసొచ్చింది. వయసొచ్చిన తర్వాత మమ్మీ డ్యాడీతోని ఎలా ఉంటారు? అదంతా నాకు తెలిసి నేను చూసుకొని నేను నేర్చుకున్నాను కాబట్టి నేను మొత్తం డైరెక్టే. ఎవ్వరికి ఇండైరెక్ట్‌గా ఏం మాట్లాడను. నేను డైరెక్ట్‌గా మాట్లాడతా అని వాళ్ళకంత ఇది.
ఓకే.
అంతే. ఏం లేదు.
సో మీరు మీ చెల్లె ఇంట్లో ఉన్నప్పుడు దేని విషయం ఎక్కువ గొడవ పడుతుండే మీరు అసలు?
ఏం లేదు. తను అది ఇది పెట్టేసి మమ్మీకి నా మీద దొబ్బేసేది. మమ్మీ నన్నే కొట్టేది. అంతే.
అంటే ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది అసలు ఈ గొడవ మీది?
అయ్ గొడవ ఏం లేదు.
ఇప్పుడు మాట్లాడుతున్నారు మీ ఇద్దరు?
తను ఇంటర్వ్యూకెళ్ళకన్నా ముందు.
అంతకు ముందు నుంచే గొడవ అయింది.
అంతకు ముందు నుంచే. అంతకు ముందు నుంచి దేని గురించి అయిందంటే ఆ!
ఏదో వీడియో గురించి అయిందట కదా గొడవ.
నే ఆ! నేను సెపరేట్‌గా ఒక వీడియో తీషిన.
వీడియో తీస్తే ఆ వీడియో ఎందుకు తీసినావు, తీసేసే అని అన్నది.
హ్మ్. హ్మ్.
తీసేసే అని అంటే ఎందుకు ఎందుకు తీయాలి, నా వీడియోస్ నేను చేసుకుంటున్నాను కదనే, నేను కొలాబరేషన్ చేసుకునే వీడియోస్లో నీ దాంట్లో ఉంటున్నాయి, అది నీ దాంట్లోకి అయితే రావట్లేదు కదా, నా ఐడిలోనే ఉంది కదా అని నేను అన్నా. అంటే అలా కాదు, నువ్వు నాతోని ట్రోలింగ్ స్టార్ట్ చేసి ట్రోలింగ్వి పెట్టకుండా ఇవేం పెడుతున్నావు, నువ్వు ఒక్కదానివి తీసేసే అని అన్నది.
హ్మ్.
అన్న తర్వాతకి చూసిన మళ్ళీ నెక్స్ట్ డే ఫోన్ చేసి చూసినావా, నాది ఐఫోన్ కాబట్టి నాకు తెలీదు, ఐఫోన్లో వ్యూస్ ఎక్కువ వెళ్తుంది అది వెళ్తుంది అని నాకు తెలీదు, ఐఫోన్ కాబట్టి నా వ్యూస్ ఎక్కువ వెళ్తుంది, నీ ఫోన్లో నేను మామూలు ఫోన్ కదా వ్యూస్ ఎక్కువ వెళ్తలేదు చూసుకో అని అన్నది నన్ను.
హ్మ్. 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 హుహు.
అనగానే నాకు ఇంకా బాధ అనిపించింది. నాకు నా మా హస్బెండ్ కొనియడని కాదు, నాకు పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి నాకు ఏడుపు వస్తుంది, ప్రతి ఒక్క విషయంలో నన్ను బాగా చూసుకునేది తను ఒక్కడే. నాకు ఎవ్వరి మీద ఆశ లేదు, నా మమ్మీ మీద లేదు, డాడీ మీద లేదు, ఎవ్వరి మీద లేదు నాకు.
హ్మ్.
వీళ్ళు చూస్తారని కూడా లేదు, మా చెల్లి వాళ్ళు చూస్తారని కూడా నాకు.
హ్మ్. హ్మ్.
మ్యారేజ్ అయినప్పటి నుంచి నేను ఎన్ని అనుభవించినానో అన్ని ప్రతి ఒక్కటి సూ సూది గుచ్చినట్టు తెలుసు మా హస్బెండ్కి, సూది గుచ్చినట్టు తెలుసు.
హ్మ్.
అందుకే తనని చాలా లైక్ చేస్తాను నేను.
హ్మ్.
నాకు ఆయన తప్ప వేరే ప్రపంచమే లేదన్నట్టు ఉంటా నేను. ఇంకా ఆయన చెప్పినన్ను నేను ఇంకా ట్రోలింగ్ స్టార్ట్ చేసుకున్నాను, కానీ తను వచ్చి ఇట్లా నన్ను బ్యాడ్ చేస్తుంది నాకు తెలియదు అసలు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీ చెల్లి ఎందుకు మరి మీ మీద అంత బ్యాడ్‌గా చెప్పాల్సిన అవసరం మీ చెల్లికేంటి?
ఏమో తనకే తెలుసండి, నాకేం తెలీదు. ఇంకా నేను ఆమె గురించి ఏం చెప్పదలుచుకోలే. ఇంకా వాళ్ళు అబద్ధాలు ఆడతారు అంతే, నాకు ఇంకా ఏం చెప్పాలని లేదు.
హ్మ్. హ్మ్. అబద్దాలాడతారు.
అబద్ధాలు ఆడతారు ఫస్ట్ నుంచి, ఇప్పటి నుంచి అని కాదు.
ఫాదర్ లేడంట కదా! నిజమేనా?
ఫాదర్ లేడు. ఫాదర్ ఫస్ట్ సెకండ్ లాక్డౌన్లో చనిపోయారు ఫాదర్.
హ్మ్.
ఆయన ఏం పెట్టలేదని కాదు, వాళ్ళకి తినేంత ఉండేంత మాత్రం పెట్టింది. సొంత ఇల్లు ఒక్కటే లేదు వాళ్ళకి, మంచిగా ఉండే స్థితిలోనే పెట్టి చనిపోయిండు తను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏంటిదంటే లాక్డౌన్లో పని నడవక హార్ట్ అటాక్ వచ్చేసింది. మెట్ల మీద నుంచి కింద పడిపోయారు మా డాడీ.
హ్మ్.
మెట్ల మీద నుంచి కింద పడిపోయిన తర్వాత ఫీవర్ లాగా వచ్చేసి ఆ ఫీవర్లోనే తనకి హాస్పిటల్ తీసుకెళ్తే పల్స్ రేట్ పడిపోతుందని చెప్పి హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పారు డాక్టర్స్.
హుహు. అయితే ఇప్పుడు అయ్యో!
ఈఎస్ఐ హాస్పిటల్లోనే చనిపోయారు మా డాడీ.
ఓకే. సో, ఇప్పుడు మరి ఇన్‌స్టాగ్రామ్ వల్లనే అని నాకు అనిపించినప్పుడు నాకు ఒక క్వెషన్ మార్క్ ఏందంటే, ఇన్‌స్టాగ్రామ్‌ల ఇట్లా రీల్స్ చేయడం వల్లనో, లేకపోతే తనకంటే తనకు వ్యూస్ ఎక్కువొస్తున్నాయనో, తినకు వ్యూస్ ఎక్కువొస్తున్నాయనో, ఇ వీటి వల్ల బంధాలను, బంధుత్వాలను చెడగొట్టుకుంటే ఏం లాభం?
ఓకే. లేదండి, ఏ తనకే తెలవాలి, ఇంకా నేనేం చెప్పదలుచుకోలేదు. నేను తనకి అసలు నేను నాకు వాయిస్ రికార్డులు పెడితే కూడా బ్యాడ్ బ్యాడ్గా పెడితే కూడా నేను అసలు పట్టించుకోలేదు. మళ్ళీ రిటర్న్ తనకి అనాలా వద్దా అని నేను పదిసార్లు ఆలోచించి తనని అనలేదు కూడా.
హ్మ్.
నేను ఒక్క వీడియో అయినా ఆమెకి నేను పంపించింది, మా మమ్మీకి మళ్ళీ నేను రిటర్న్ పంపించిన, ఇదిగో నీ చిన్న కూతురు నాకు ఇట్లా పెడుతుంది, గలీజ్గా పెడుతుంది చూడు మమ్మీ అని అంటే, మా మమ్మీ అంటుంది మీకు ఇంటర్వ్యూలోకి ఎవరు పోమన్నారు, నా ఇజ్జత్ తీయడానికి పోతురని నన్నే తిట్టింది. చెన్నై చెన్నై ఇంటర్వ్యూలో కూడా తనే పిలిచింది. ఫస్ట్ అక్కడికెళ్ళి నా నంబర్ ఇచ్చి నాకు కాల్ చేపిచ్చి పిలిపించింది. అసలు నేను ఇంటర్వ్యూలో కూడా నాకు అసలు అసలు ఇంట్రెస్టే లేదు నాకు అసలు ఇంటర్వ్యూలో అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా తను పిలిస్తేనే, అక్కడ నంబర్ ఇస్తేనే మీ సిస్టర్ ఇట్లా వచ్చి కూర్చుందంటే మా హస్బెండ్‌కి చెప్పిన నేను.
హ్మ్. మీ చెల్లి ఇట్లా గొడవ చేస్తుందని తెలుసు కదా మీకు.
ఏ
మరి ఎందుకు తను పిలవంగానే మీరు వెళ్ళిర్రు?
లేదు. తనే మా ఇంటికొచ్చి ఫస్ట్
మీరు ఆ రోజు ఇంటర్వ్యూకి తను వెళ్ళింది, తను వెళ్ళాక నాకు ఫోన్ చేస్తే నేను పోయినా అని చెప్తున్నారు.
ఆ! ఆ! అది కూడా రీజన్ చెప్తాను.
హ్మ్.
రీజన్. మా హస్బెండ్‌కి ఫోను చేసి చెప్పాను. ఇట్లా ఎళ్లి అక్కడ కూర్చుందంట ఇంటర్వ్యూ దగ్గరికి, ఆ సంతోష్ అన్న వాళ్ళ దగ్గరికెళ్ళి కూర్చుందంట అంటే, సరే నీ ఇష్టం ఎళ్తావా అనంటే, ఏమెళ్ళాలి అసలు తను మంచిగా మాట్లాడతలేదు కదా! ట్రోలింగ్ స్టార్ట్ చేసింది. తనకు ఫేమ్ రావాలని నాతోని ట్రై చేసింది. ఇంకా ఇంకొక మాట సంతోష్ అన్న అన్నారంట. తను ఉంటేనే మీకు ఇంటర్వ్యూ తీసుకుంటాం లేకపోతే లేదు అని అన్నారంట. ఆ పర్సన్ ఉంటేనే తీసుకుంటాం అన్నది అన్నారు అని అన్నారు.
హుహు.
అనంగానే నాకింకా ఫోన్‌లో నేను మా హస్బెండ్‌కి చెప్పిన. ఇట్లా అంటున్నారంట మరి ఏంటిది అనంటే మా హస్బెండ్ అన్నారు, "ఎళ్ళు మీ మమ్మీ ముందే నీ మీద చాలా పెట్టుకుంటది. అసలు వాళ్ళని వాళ్ళని కూతురులాగా చూస్తది కానీ నిన్ను చూడదు మీ మమ్మీ. మళ్ళీ అది దాని తర్వాత మళ్ళీ అది రిటర్న్ ఇంటికెళ్ళిపోయిందంటే నీ మీదకొస్తది ఎళ్ళు" అనేసి అంటే నేనెళ్ళిన ఇంకా మామూలుగానే.
ఎందుకు మీ మమ్మీకి చిన్న బిడ్డ అంటే ఎక్కువ ఇష్టం, పెద్ద బిడ్డ అంటే ఇష్టం లేదు?
నేను ఫస్ట్ నుంచే అంతే అండి. నేను చెప్పుకోవద్దు గానీ మళ్ళీ మా మమ్మీ ఆ ఇంటర్వ్యూలోనే అన్న కెమెరా ఆఫ్ చేసి అడిగినారు ఒక మాట.
హ్మ్.
పర్సనల్ విషయాలవి. అన్న అడిగితే అన్నకి కెమెరాలు ఆఫ్ చేపిచ్చి అన్నకి కొంచెం క్లారిటీ కావాలంటే చెప్పిన. ఆ మాట కూడా ఎళ్లి ఇంట్లో పెట్టి గొడవలు పెట్టింది మమ్మీకి నాకు.
ఇప్పుడు మీరు అంటే మామూలుగా కొన్ని కొన్ని పండగలకి పుట్టింటికి వెళ్ళాలి, అట్లా వెళ్ళరు,
అవును. నేనెళ్ళను. హ్మ్. నాకు అసలు మమ్మీ పిలవదు దేనికి గూడా అసలు.
పిలవదా?
పిలవదు.
అదేంటి ఆ మొక్కతే బిడ్డనా, మీరు కాదా?
ఫస్ట్ నుంచే అంత.
సరే ఇప్పుడు ఇంటర్వ్యూకి పోయి ఇజ్జత్ ఎందుకు తీస్తున్నారు అని చెప్పేసి మీ మమ్మీ మాట్లాడింది కదా, మరి మీరు ఇంటర్వ్యూకి వస్తే ఇజ్జత్ తీస్తున్నారు అని అనుకుంటే మరి మీరు ఇన్స్టాగ్రామ్లో చేసే ట్రోల్స్లలో బూతులు ఉన్నాయి కదా, అవి మాట్లాడినప్పుడు ఇజ్జత్ తీసినట్టు లేదా?
ఆ! తనకే తెలియాలి ఇంకా. తన కూతురే అట్లాంటిది ఇస్తుంది. ఇంకా నా గురించి అంటారా వదిలేసింది ఇంకా మొత్తానికే. మా హస్బెండ్‌దే నేను వింటాను.
ఇప్పుడు మీరంటే మ్యారేజ్ అయిపోయింది, మీరు సపరేట్.
హ్మ్. హ్మ్. సెపరేట్. ఇప్పుడు తన గురించి ఆలోచించినా తనననే మాటలు నన్నంటుంది.
అయితే ఇప్పటివరకు మీకు పుట్టింటి నుంచి మీకేమి ఇవ్వలేదా?
ఇవ్వలేదండి. నిజంగానే ఇవ్వలేదు.
మొత్తం ఇప్పుడు మీ హస్బెండే.
నేను కట్టుబట్టలతోని మ్యారేజ్ చేసుకొని ఎళ్ళిండు మా ఆ!
లవ్ మ్యారేజ్ అంట కదా మీది?
లవ్ మ్యారేజ్. కట్టుబట్టలతోని చేసుకొనెళ్ళిర్రు. ఆ! అంతే.
అంతే.
ఏం అడగలేదు గూడా తను. ఇది ఇవ్వండి అని గూడా అడగలేదు. ఓన్లీ మీరు పెద్ద పెద్దరికం అయ్యి ఈమె తల్లిదండ్రులని సైన్ పెట్టండి చాలు అని సైన్ పెట్టిచ్చిర్రు అంతే.
మీ మమ్మీ యాక్సెప్ట్ చేశారా మ్యారేజ్కి?
హ్మ్. అప్పుడు ఓకే అన్నారు.
ఇంకా వాళ్ళకేంటంటే నేను ఇంట్లోకెళ్ళి ఎళ్ళిపోవాలనేదే ఉండే అంతే. ఇంకేం చెప్పదలుచుకోలే.
అంటే ఏదో ఒకటి చేసి ఇంట్లోకెళ్ళి మీరు వెళ్ళిపోవాలని అలా అనుకున్నారు.
ఎళ్ళిపోవాలని ఫస్ట్ నుంచే ఫిక్స్ అయ్యి ఉండే.
మీరు ఎవరిని చేసుకున్నా వాడు ఎట్లుంటాడైనా అనవసరం ఇక.
అనవసరం.
తల్లిదండ్రులకు ఉండాల్సిన బాధ్యత కదా అది, ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయడం.
హ్మ్. ఇంకా మా డ్యాడీ గురించి చనిపోయిండు గానీ మా డ్యాడీ గురించి చెప్పాలి. ఎంత తిట్టినా, ఎంత చేసినా నా కూతురు, నా కూతురు అని చెప్పుకుంటుండే మా డ్యాడీ.
డాడీకి మీరంటే ఇష్టం, మమ్మీకి లేదు.
హ్మ్. ఇష్టమే. హ్మ్.
మీ చెల్లంటే డాడీకి ఇష్టమా మమ్మీకి ఇష్టమా?
ఇద్దరికిష్టం.
ఓకే. మీ డాడీ ఎక్స్పైర్ ఎన్ని డేస్ అవుతుంది?
Three three years.
Three years అవుతుంది. ఓకే.
మా పాప ఫోర్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉండే నేను అప్పుడు చని హ్మ్.
అంటే మీ పెళ్ళి అయ్యాకే.
పెళ్ళయిన తర్వాత. హ్మ్.
ఇంకా అప్పటి నుంచి మీ ఇంట్లో ఇక చూసుకోవట్లేరు మిమ్మల్ని. మీ డాడీ ఉన్నప్పుడు ఇంట్లోకి పిలిచేవాళ్ళ ఎప్పుడైనా ఒకసారి?
ఎప్పుడైనా ఒక్కసారి. మా డ్యాడీ ఉన్నప్పుడు గూడా ఎళ్ళేది గాదు. హ్మ్. మా డ్యాడీ అన్న మాటలు గూడా కొన్ని చిన్నప్పుడు నేను ఒక ఏజ్‌కొచ్చిన తర్వాత అన్న మాటలకి నేను వెళ్ళడం మానేషిన ఇంకా.
ఇప్పుడు తల్లిదండ్రులు అన్నప్పుడు పిల్లల్ని ఒక మాట అంటే తీసుకోవాలి మనం కూడా.
హ్మ్.
వాళ్ళని ఎదిరించి మనం ఏం చేయలేము, ఎందుకంటే వాళ్ళ కడుపులో నుంచి మనం వచ్చినాం, మన కడుపులో నుంచి వాళ్ళు రాలేదు కదా.
హ్మ్. ఓకే.
సో అట్లాంటప్పుడు వాళ్ళు చెప్పిన మాట మనం కూడా వినాలి. ఆ ఒక్క మాటకి మీరు ఇంటికి వెళ్ళలేదు అంటే అది కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది.
హ్మ్. ఓకే.
బట్ వాళ్ళు ఎంత పెద్ద మాట అన్నా కూడా రెండు రోజుల కోపం ఉంటుంది తల్లిదండ్రులకి, తర్వాత మళ్ళీ వాళ్ళే దగ్గర తీసుకునేది. మీకేమన్నా అయితే మీ చెల్లెని పక్కన పెట్టండి, కానీ మీ మమ్మీ బాధపడుతుంది కదా, పడదా?
హ్మ్. తెలీదండి నాకు.
తెలీదు.
హ్మ్.
ఎందుకు మరి మీ మమ్మీ ఇంత
నేను నాకు హెల్త్ ఖరాబ్ అయిందని నేను ఫోన్ చేస్తే గూడా ఎప్పుడు ఏడుసుకుంటా ఉంటది. ఎప్పుడు హెల్త్ ఖరాబ్ అయి ఉంటది అని అంటారు. నా డెలివరీకి గూడా ఎవ్వరు లేరు. మా హస్ హస్బెండ్ తప్ప.
మరి చిన్న పిల్లలు పుట్టినప్పుడు రాలేదా? అప్పుడు మీ చెల్లె ఏమన్నది?
మా పాప పుట్టినప్పుడు త్రీ డేస్ ఏమో ఉండి కొట్లాడుకొని ఎళ్ళిపోయింది మమ్మీ.
పిల్లలు పుట్టినాక తల్లి కొట్లాడడం ఏంది?
హాస్పిటల్స్ హాస్పిటల్స్ బాలేవు. నాకు ఉండబుద్ధి అవుతలేదు హాస్పిటల్స్‌లో. గలీజ్‌గుంటున్నాయి అనేసి మాటలన్నది మమ్మీ. అంతే.
ఎవరివి గలీజ్గుంటున్నాయి మాటలు?
మమ్మీ తిట్టింది. హాస్పిటల్ ఇంత గలీజ్ హాస్పిటల్‌లో వచ్చున్నారు. డెలివరీ ఇంత గలీజ్ హాస్పిటల్‌లో అయింది. అసలు నాకు ఉండబుద్ధి అయితలేదు. ఫుడ్ తినబుద్ధి అయితలేదు అని కొట్లాడి ఎళ్ళిపోయింది మమ్మీ.
కానీ నార్మల్గా బిడ్డకి అంటే ప్రెగ్నెన్సీ టైంలో తల్లిదండ్రులే కదా పక్కన ఉండాలి.
త్రీ డేస్‌కి. లేదండి. నాకు ఏమున్నా తినే చూసుకున్నాడు. మా హస్బెండే చూసుకున్నాడు.
మీ హస్బెండ్ వాళ్ళ పేరెంట్స్?
ఆళ్ళకంటారా మా అత్తయ్య ఒక్కతే ఉన్నారు. కొంచెం ముసలావిడ ఆమె. ఆమె ఏంటిదంటే వాళ్ళు మా ఆడపడుచులు ముగ్గురు ఆడపడుచులు మాటలిని కొంచెం దూరం ఉంచుతది నన్ను. ఆళ్ళ మాటలిని మా హస్బెండ్ లేనిది చూసి కొంచెం గొడవ ఆడడం అట్లాంటివి చేస్తది. అవి చూసినాడు మా ఆయన అనేసి నాకు దూరం పెడతాడు వాళ్ళతోటి.
సో ఇప్పుడు ఈ టైప్ ఆఫ్ మీరు కంటెంట్ చేస్తున్నారు కదా, లైక్ తిట్టడమే కావచ్చు, బూతులు ఇట్లా ఒకరి మీద ట్రోల్స్ చేయడం.
హ్మ్. హ్మ్.
సో ఇట్లా చేసినప్పుడు మీరు మీ హస్బెండే కానీ మీ అత్తయ్య కానీ ఎవరేమనరా మిమ్మల్ని?
హ్మ్. ఎవ్వరేమనరు.
ఎవరేమన్నారు?
హ్మ్. ఎవ్వ ఎవ్ అంటే చేసేసుకోండి కూడా అనరు.
చేసేసుకోండి అని చెప్పేస్తారు.
వాళ్ళ దాకొస్తే గూడా ఏమనలేరు. ఎందుకంటే మా ఆయనకు భయపడతారు అందరూ.
హుహు.
మీ హస్బెండ్ మీకు సపోర్ట్ ఏం చేసినా?
హ్మ్. హ్మ్.
మీ హస్బెండ్ మీకు సపోర్ట్ మీరు ఏం చేసినా?
ఆ! అంతే. ఏం జేషినా. హ్మ్.
ఏం చేసినా సపోర్ట్ చేస్తారు.
సపోర్ట్ చేస్తాడు.
ఓకే. సో ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
హ్మ్.
మీరు ఇట్లాంటి కంటెంట్ చేసి అంటే ఒకరిని తిట్టడం వల్ల వాళ్ళు కూడా రేపటి రోజు నేర్చుకొని ఇట్లానే తయారవుతారు కదా.
ఆ! హ్మ్. ఆ! లేదు లేదు. తన ము వాళ్ళ ముందయితే అస్సలు వీడియోస్ తీయను నేను.
ఉమ్.
వాళ్ళు వాళ్ళు లేనిదప్పుడు ఆ పాప పడుకున్నప్పుడు, బాబు స్కూల్‌కెళ్ళినప్పుడు తీస్తాను వీడియోస్.
తీస్తారు. మరి మీరు ఇన్స్టాగ్రామ్లో ట్రోల్స్ చేసేటప్పుడు ఎందుకు కొన్ని కేటగిరీస్ని ఎంచుకొని వాళ్ళని అదే పనిగా వాళ్ళు ఏదో మీ మీద ఆ, ఏమంటారు ఏదో తిడుతున్నట్టు మీరు వాళ్ళని తిడుతున్నట్టు ఎందుకు?
హ్మ్.
ఇప్పుడు మీరు ఎట్లయితే రీల్స్ చేసుకుంటున్నారో ఎవరి రీల్ వాళ్ళ ఇష్టం.
తిట్టాలి. ఇంకా హ్మ్. హ్మ్.
ఫస్ట్ మీ మీద ట్రోల్స్ చేసినప్పుడు మీకు బాధ అనిపించిందా?
ఏమనిపియలే.
బల్పం ఉంది అని చెప్పేసి ట్రోల్స్ చేసి
బల్పం ఉంది అంటే ట్రోల్ చేసిర్రంటే డిలీట్ చేసేసిన. ఏం బాధ అనిపియలేదు. ఆహ్, ఓ బల్పం దాని మీద కామెంట్సా?
కామెంట్స్ పెట్టినప్పుడు
ఆహ్, ఒక్క దాని మీద కామెంట్ మీద శారీ మీద పెడితే ఏదో కామెంటొచ్చింది. ఆ కామెంట్ గూడా నాకు గుర్తులేదు.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఆ కామెంట్ గురించి టూ డేసో, త్రీ డేసో ఆలోచిచ్చిండే అంతే. ఆ!
ఆలోచించి బాధపడి ఉంటారు కదా.
పడిన.
సో మరి అట్లనే మీరు ఒకరి మీద ట్రోల్ చేసి ఒకరి గురించి తప్పుగా మాట్లాడి తిడుతుంటే వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు?
హ్మ్.
అంటే ఇప్పుడు ఫీలింగ్స్ అనేవి అవతలి వాళ్ళకి కూడా ఉంటాయి కదా.
హ్మ్.
మనం ఏదో మన సంతోషం కోసం ట్రోల్స్ చేస్తున్నాము అంటే అవతల వాళ్ళు ఎంత హర్ట్ అయి ఉంటారు దానివల్ల.
హ్మ్. అవునవును.
అండ్ మీరు ఇంకోటి swayyyygirl, నేను ఆమె విషయం మీరు ఇట్లా చేసారు అట్లా చేసారు అని అనను, కానీ ఆమెను ఒక్కదాన్ని టార్గెట్ చేసి మరి ట్రోల్స్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. చెప్పండి. ట్రా టార్గెట్ అని గాదు. నేను మొన్ననే ఒక వీడియో తీసిన.
ఉమ్.
టార్గెట్ అని గాదు తన మీద. అతను అట్లా చేసే పద్ధతి నచ్చదు. అంతే కెమెరా ముందుకొచ్చి అట్లా చేస్తది కదా!
ఉమ్.
అది ఒక్కటి నచ్చదు మాకంతే.
నచ్చదు మీకు, నచ్చదు.
హ్మ్. నాకు నచ్చదు. హ్మ్. కానీ తన గురించయితే నాకు తెలీదు అట్లా చెప్ప అట్లా ఉన్నదని.
ఉమ్. సో ఇప్పుడు మీకు గొడవ అయింది మాత్రం ఇన్స్టాగ్రామ్ వల్ల కాదు, మీ పర్సనల్ ఇష్యూ అది.
కాదు. హ్మ్. పర్సనల్.
పర్సనల్ ఇష్యూ అంటే మీ ఏం తిట్టింది తను?
చాలా బ్యాడ్‌గా తిట్టింది. అది చెప్పకూడదు ఎందుకు.
ఉమ్. ఓకే.
హ్మ్.
సో ఇప్పుడు మీ మీద ట్రోల్స్ చేసింది కదా.
మా అంటే హ్మ్. మా హస్బెండ్ ముస్లిము. మా మమ్మీ సైడ్ నుంచి, మా డ్యాడీ సైడ్ నుంచి క్రిస్టియన్స్ మేము ఫస్ట్.
ఉమ్.
ఆ! క్రిస్టియన్స్ తర్వాతకి కన్వర్ట్ అయ్యి ఇందులో నేను మారేటప్పుడు అందరు సైన్ పెట్టి మార్పిచ్చిర్రు నాకు.
ఉమ్.
హ్మ్. నేను ముస్లింలోకొచ్చినాక.
ఓకే
నా ఇష్టంతోనే నేను ముస్లింలోకి కన్వర్ట్ అయినా.
ఓకే. సో ఇప్పుడు మీరు కొలాబ్స్ చేసిరు కదా మీరు కొన్ని రీల్స్కి, ఎందుకు తర్వాత మీరు కొలాబ్ రిమూవ్ చేయాల్సి వచ్చింది?
అవును. తను బ్యాడ్‌గా మాట్లాడిందని నేను చేసేసినా ఇంకా.
బ్యాడ్గా మాట్లాడింది.
తనతోని నాకెందుకు?
ఏదైనా అవసరం ఉండే ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉంటే?
చెయ్యను. నాకెవ్వరు అవసరం లేదు.
ఉమ్.
ఎవ్వరు ఫోను చేస్తే టక్కు టక్కునొచ్చి నాకు చూసేవాళ్ళు ఎవరు లేరు.
ఉమ్.
ఎంత ఒక హండ్రెడ్ స్పీడ్‌లో వచ్చి మా ఆయననే చూసుకునేది. నన్నెవ్వరు చూసుకోరు.
ఉమ్.
నేను నేను పడిపోయినా అంటే గూడా ఇంట్లో తనే వస్తాడు. ఎవ్వరు రారు.
ఎవరు రారు.
హ్మ్. అందరూ ఎక్కిరిచ్చి మాట్లాడతారు.
ఉమ్.
ఎందుకంటే మీరు నమ్ముతారో నమ్మరో, నాకు పెళ్ళైన కొత్తలో నుంచి త్రీ మంత్స్‌కే ఇంకా <smacks lips> అవేమో చేపిస్తారని అంటారు గదా!
ఉమ్.
చాతబడులు అట్లాంటివి.
ఉమ్. ఉమ్.
అది ఉందని నాకు మాకు తెలిసిందప్పుడే.
ఎవరు చేపించారు మీ మీద చేతబడి?
ఎవరు చేపిచ్చిర్రో తెలీదు. చాలా ట్రై జేసినాం కనుక్కోవడానికి గానీ తెలీదు.
ఉమ్.
కొంతమంది పేర్లు బయటికెళ్ళినాయి గానీ, ఆళ్ళ పేర్లు ఆళ్ళకి అన్నం గూడా మాటలు.
మీ ఫ్యామిలీయా?
కొట్లాటలయినాయి.
మీ ఫ్యామిలీయా రిలేటివ్సా? అంటే మీ ఫ్యామిలీ.
మమ్మీ సైడ్ వాళ్ళని ఒక్కటెళ్ళింది. డా వ మా హస్బెండ్ సైడ్ వాళ్ళని ఒకటెళ్ళింది.
సో, ఇప్పటివరకు మీరు చేసిన ట్రోల్స్ అన్నిటి విషయంలో కూడా మీకు ఎలాంటి ప్రాబ్లమ్ లేదు.
లేదు.
మీరు అన్ని కూడా హ్యాపీగానే చేసారు ట్రోల్స్ అన్ని.
హ్మ్. హ్యాపీగానే.
ఈ ట్రోల్స్ చేయడం మీకు ఇష్టం.
నేనేదో మామూలుగా, మామూలుగా చేసుకుంటా నేను ఇంట్లో గాని, వాళ్ళ మీద ఏదో కక్ష పెట్టుకొని అట్లాంటివి ఏమి ఉండదు.
అట్లాంటివి ఏం లేవు.
ఏం లేదు. నేను
బట్ మీ చెల్లె చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూస్తే నేను మీరు ఎందుకు ఇంత జెలస్ ఫీల్ అవుతున్నారు, చెల్లె ఎదుగుతుంటే ఓర్వలేని అక్క ఏంది అని అనిపించింది.
హ్మ్. లేదు. లేదు. లే లేదు. నేనసలు జెలస్ అస్సలు నాకసలు జెలస్ అనేదే లేదు.
హ్మ్. హ్మ్.
నేను ఎవ్వరిని నా ఇంటి పక్కనోళ్ళనైనా గానీ ఒక్కసారి అడగండి మీరెవరికైనా నాకు గురించి ఇట్లా ఇంటర్వ్యూకి పిలిచినారు కాబట్టి నేను చెప్తున్నా. పక్కన వాళ్ళు, అక్క వాళ్ళు ఎట్లా ఉంటారంటే, నాకు వీళ్ళ మా ఫ్యామిలీ గురించి తెలిసిన తర్వాతకి నాకు నాతోని ఒక ఫ్రెండ్లీగా నాకేమన్నా అయితే గూడా దబ్బునొచ్చి డోర్ కొట్టి మరీ అడుగుతారు. ఎట్లున్నావు? తిన్నావా లేదా?
హ్మ్.
తినకపోతే ఫుడ్ వండి వేడి వేడిగా తీసుకొచ్చి తినబెట్టి టాబ్లెట్‌లేసి కూర్చోబెడతారు మా గల్లీ వాళ్ళు నాకు.
హ్మ్.
అట్లా ఉంటా నేను గల్లీ వాళ్ళతోటి.
ఓకే.
హ్మ్. ఫ్యామిలీతోని ఉండనని కాదు. ఉన్నాను. ఉన్నన్ని రోజులు ఉన్నాను. నాకింకా విరక్తొచ్చేసింది ఇంకా. <tsk> నా ఫ్యామిలీ నన్ను ఎట్లా చూసుకుంటారా అనేసి మ్యారేజ్ అయిన తర్వాతనే ఇట్లా అయిపోయినా అంతే.
అంతే.
హ్మ్.
ఇప్పుడు మీ ఫ్యామిలీ అసలు ఇగ పోరు మీరు కూడా మీ ఫ్యామిలీ దగ్గరికి ఏమైనా పోనీ ఏదైనా మీ హస్బెండ్.
నేను పోను. హ్మ్.
ఓకే.
ఇప్పుడే అని కాదు.
హ్మ్.
పెళ్ళైనప్పటి నుంచి అంతే.
పెళ్ళైనప్పటి నుంచి అంతే.
హ్మ్.
If in case మీ మధ్యలో ఏమైనా గొడవలు వస్తే, మీకు మీ హస్బెండ్కి ఏమైనా వస్తే?
seven ఇయర్స్. ఎవరి మధ్యలో? లేదు. లేదు. అస్సలు ఆయన అసలు నాతోని గొడవ ఆడడు. నాదేదన్నా తప్పుంది అంటే ఇంకా నేను చెప్పేస్తా. అవును నాది తప్పుంది అనంటే ఇంకా రెండు మాటలు చెప్తాడు. మంచి మాటలు చెప్పి మానేపిస్తాడింకా.
అంతే.
అంతే. ఇప్పటి వరకైతే ఏం గొడవలు రాలే మా మధ్యలో.
ఇప్పటివరకు ఏం రాలే, హ్యాపీగా ఉన్నారు.
హ్మ్. హ్యాపీగానే ఉంది.
బట్ మీరు మీ ఫ్యామిలీ మీకు సపోర్ట్ చేయకపోయినా మిమ్మల్ని సపోర్ట్ చేసే హస్బెండ్, మిమ్మల్ని ప్రేమగా చూసుకునే ఒక హస్బెండ్ ఉన్నందుకు మీరు ఈరోజు హ్యాపీగా ఉన్నారు.
హ్మ్.
మీ హస్బెండ్ కూడా లేకపోయి ఉంటే మీ పరిస్థితి వేరేలా ఉండేది.
నేను ఎప్పుడో సూసైడ్ చేసుకుంటుండే. ఆ థాట్ ఎప్పుడో వచ్చింది నాకు. పెళ్ళైన కొత్తలోనే వచ్చింది.
ఎందుకు అప్పుడేమన్నారు?
మా మా అత్తయ్య గారన్నారు. నాకు ఫిట్స్‌లొచ్చినలాగా పడిపోతే మా అత్తయ్య అన్నదొక మాట. దాన్నేం చేసుకొని సుఖపడ్డావు అనేసి వదిలేసేదాన్ని వేరే పెళ్లి చేస్తామంటే వద్దొద్దు దాన్ని చేసుకున్నాక నేనే అనుభవిస్తా అని ఇంట్లోకెళ్ళి తీసుకొని బయటికెళ్ళిపోయిండు ఇంకా మా ఆయన.
Okay. Okay. Last and final ఒకటే క్వశ్చన్ అడుగుతా.
ఆ! అడగండి.
నేను మీకు ఆ రోజు కాల్ చేసినప్పుడు మీ చెల్లి ఇంటర్వ్యూకి వస్తుంది, మీరు వస్తారా అంటే తను వస్తే నేను రాను అని మీరు అన్నారు, ఆమె వస్తే నేను రాను అని మీరు అన్నారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఒకరొకరు కూర్చొని మాట్లాడుకుంటే సమస్య పరిష్కారం దొరుకుతుంది తప్ప మీరు అక్కడుండి మీ ఇక్కడుండి మాట్లాడితే ఎవరిది కరెక్ట్ ఎవరిది తప్పు అని మేము ఎట్లా నమ్మాలి?
ఇంకా మీ ఇష్టం. నా నాకు చెప్పాలనిపించింది నేను చెప్పినా.
ఆమె వస్తే మీరు ఎందుకు ఉండనంటున్నారు అనేది నా క్వశ్చన్ మార్క్.
ఆ! ఉండను.
ఎందుకని?
నాకు వద్దు ఇంకా. తను మా తనన్న మాటలు నాకింకా ఇంకా చెవులో నుంచి పోలేవు.
మీ చెల్లెనే కదా. ఉమ్.
ఆహ్, నేనెక్కడ మా హస్బెండ్‌కి ఆ మాటలు ఇనిపిస్తానో, మా మమ్మీకి పంపించినవి వినిపిస్తానో ఏమో అనేసి మమ్మీ దాంట్లో డిలీట్ చేసేసింది. వాట్సాప్‌లో పెట్టినయి, తన దాంట్లో ఉన్నయి కూడా డిలీట్ చేసేసింది.
ఉమ్.
హ్మ్.
ఇప్పుడు ఎవరి దాంట్లో లేవు మెసేజ్లు, డిలీట్ ఫర్ ఎవ్రీవన్ కొట్టేసిందా?
ఎవరి దాంట్లో లేవు. ఆ! నాకు స్క్రీన్‌షాట్ తీసినవి ఉన్నాయి. ఆమె పెట్టిన వాయిస్ రికార్డ్‌లు అంతే.
ఒకసారి చూపిస్తారా?
హ్మ్. ఇది కూడా పెట్టింది చూడండి. నా ఐడీ హ్యాక్ అయింది అనేసి స్టోరీ లాగా పెట్టుకుంది. అవి వీడియోస్‌లో డిలీట్ చేసిన తర్వాతకి.
ఇదెవరి అకౌంట్?
తన అకౌంటే.
తన అకౌంట్ ఎందుకు బ్లాక్ అయింది?
నా అకౌంట్ బ్లాక్ అయిందని తన స్టోరీ పెట్టుకుంది ఆమె ఫోన్‌లో. హ్మ్. ఇట్లా చేసింది. ఇదిగోండి ఆమె ఆమె డీపీ కూడా వస్తుంది పైన.
ఓకే.
ఆ! అట్లా పెట్టింది. అయితే నేను నాకు తెలీదంత ఫోను గురించి.
అకౌంట్ బ్లాక్ అయితే ఎట్లా పెడతారు ఇవన్నీ?
అయితే నేను ఇది నాకు ఏం పెట్టిందన్నా నాకు అర్థమైతలే, నా ఐడీ పెట్టింది ఇట్లా అనేసి నాకు తెలియక నేను సంతోష్ అన్నకు కాల్ చేసి చెప్పిన. అన్న ఇట్లా వస్తుందన్న ఏం చేయాలన్నా అంటే, నీది హ్యాక్ అవుతుందని వస్తుంది తల్లి, ఏమైంది నీ ఇన్స్టా మళ్ళీ ఏం గెలకకు ఎగిరిపోతుంది అని అన్నాడు.
సో ఏది ఏమైనప్పటికీ కూడా నేను చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, ఇన్స్టాగ్రామ్ వలనో లేకపోతే ఇంకేది వలనో బంధాలని బంధుత్వాలకి మనం దూరంగా ఉంటే లైఫ్ ఎప్పుడో ఒకప్పుడు ఎవరితోనో ఒకరితో మనకు అవసరం అనేది వస్తుంది డెఫినెట్గా. సో సాధ్యమైనంత వరకు ఎవరితో గొడవ పడకుండా కలిసి ఉండడానికి ప్రయత్నించండి. చూసారు కదా, మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే keep watching Vedhaan T V. Tata, bye bye.